తమిళ నటుడు విజయ్ కొత్త పార్టీ బలాలు బలహీనత నేడే చూద్దాం. విజయ్ అభిమానులు అత్యధికులు యువతే. 18 నుంచి 35 సంవత్సరాల మధ్య వయస్కులు అధిక శాతం ఓట్లను తాము ఆకర్షించగలమని విజయ్ పార్టీ భావిస్తుంది. టీవీకే పార్టీ అనమాట. విజయ్ పెట్టిన పార్టీ పేరు టీవీకే. ఆ టీవీకే అంటే తమిళ వెట్రి కళగం, తమిళ విజయ్ పార్టీ అనమాట దీని పేరు. తమిళ వెట్రి కళగం పార్టీ భావిస్తుంది. అయితే ఇందుకు ఓటు హక్కు కలిగి ఉన్న వారందరూ ఓటు వేసే వారందరూ అని ప్రశ్నిస్తే సమాధానం కూడా తడుముకోవాల్సిన పరిస్థితి. విజయ్ ఎక్కడికి వెళ్ళినా సందడి చేసే యువత రాజకీయంగానూ అండగాను నిలుస్తుందన్నది చూడాలి. అందుకే విజయ్ మిగిలిన వర్గాలను ఆకట్టుకోవడం తక్షణ అవసరమని పలువురు సీనియర్లు సూచిస్తున్నారు. సినీ నటుడు విజయ్కి మహిళా అభిమానులు ఎక్కువ. విజయ్ క్రైస్తవుడు అయినప్పటికీ హిందూ మతాలు పాటిస్తున్నారని ఆయన గురించి చాలామందికి తెలిసిన విషయమే. ఆయనకు నమ్మకాలు కూడా ఎక్కువే. జనాలతో సరిగ్గా మమేకమైపోవడం ఆయనకి పెద్ద మైనస్. పనికి తోడు ముక్కు మీద కోపం కూడా ఎక్కువే. డబ్బును ఆచితూచి ఖర్చు చేస్తారని పేరు కూడా ఉంది. డబ్బు కొద్దిగా విజయ్కి కొన్ని బలాలు బలహీనతలు ఉన్నాయన్నమాట. ఆ బలాలు ఏంటంటే ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు, అందులో మహిళా అభిమానులు ఉన్నారు. కానీ బలహీనతలు అయితే క్రైస్తవుడు అయినప్పుడు హిందూ మతాలు పాటిస్తారని, నమ్మకాలు కూడా ఎక్కువేనని, జనాల మీద సరిగ్గా మమేకం అవ్వకపోవడం ఆయనకు పెద్ద మైనస్ అని, ముక్కు మీద కోపం ఉంటుందని, డబ్బు ఆచితూచి ఖర్చు చేస్తారని చెప్తుంటారు. అసలు ఎవరి విజయ్? విజయ్ పూర్తి పేరు జోసెఫ్ విజయ్ చంద్రశేఖర్. ఆయన తండ్రి ఏఎస్ చంద్రశేఖర్ సినీ దర్శకుడు, తల్లి శోభ ఒకప్పుడు గాయని, సంగీత విద్వాంసులు అనమాట. శోభ బ్రాహ్మణ సమాజ వర్గానికి చెందినవారు కాగా చంద్రశేఖర్ వెలయార్ క్రిస్టియన్ వర్గం ఆయనమాట. 1974 జూన్ 22 జన్మించిన విజయ్కి ఆది నుంచి సినిమాలపై ఆసక్తి, రాజకీయాలపై ప్రత్యేక ఆసక్తి ఉంది. అందులో భాగంగా ఆయన 2009లో విజయ్ మక్కల్ ఇయక్కం పేరుతో అభిమానుల సంఘాన్ని కూడా ప్రారంభించారు. విజయ్ మక్కల్ ఇయక్కం పేరుతో అభిమాన సంఘాన్ని కూడా స్థాపించారు. దాని ద్వారా సేవా కార్యక్రమం చేపడుతున్నారు అన్నమాట 2009 నుంచి. అయితే కరుణానిధి, జయలలిత వంటి హేమాహేమీ రాజకీయాలు ఉండడం, రజనీకాంత్ వారు రాజకీయాలపై ఆసక్తి ప్రదర్శించడంతో విజయ్ తగిన సమయం కోసం వేచి చూశారు. ఇప్పుడు కరుణానిధి, జయలలిత లేరు, రజనీ రాజకీయాల్లోకి రావట్లేదు. దీంతో తమిళ రాజకీయాల్లో తనకు చోటు ఉందనే అంచనాకు వచ్చారు. కొత్త పార్టీని ప్రకటించారన్నమాట విజయ్. తమిళనాడు డిఎంకే, అన్నాడీఎంకే పటిష్టమైన కేడర్ ఉంది. పార్టీ చిహ్నం చూసి ఓటేసే ప్రజలు అధికంగానే ఉన్నారు. ఈ రెండు పార్టీలకు కలిపి 60% పైగా ఓటు బ్యాంక్ ఉంది. మిగిలిన 40% ఓటును ఇతర పార్టీలతో పాటు విజయ్ పంచుకోవాలి, లేదా రెండు ప్రధాన పార్టీల ఓట్లకు గండి కొట్టాలి. దీనికోసం ఆయన చాలా శ్రమించాల్సి వస్తుందని విశ్లేషకులు చెప్తున్నారు. అయితే క్రిస్టియన్ మైనారిటీ ఓట్లు ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.